ఎన్నికల వేళ గ్రామాల్లో శాంతిభద్రతలకు విఘాతం కలిగిస్తే సహించే ప్రసక్తే లేదని కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు అన్నారు. బుధవారం సాయంత్రం బొమ్మనహాల్ మండలంలోని దర్గా హొన్నూరు, ఉద్దేహాల్ గ్రామాల్లో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆయా గ్రామాల్లో ప్రజలతో మాట్లాడుతూ నిర్భయంగా, స్వేచ్ఛగా ఓటు హక్కును ప్రజలు వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. ప్రశాంత ఎన్నికలు నిర్వహించడమే తమ ధ్యేయమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐ ప్రసాద్ బాబు, బొమ్మనహాల్, కనేకల్, డీరేహాల్ ఎస్ఐలు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ గ్రామంలో ఈ కేంద్ర బలగాలచే పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశము మీ యొక్క ఎస్ఐ గారు, మీ సిఐ ప్రసాద్ గారు మీకు క్లుప్తంగా తెలియజేసి ఉన్నారు. మొదటిది, మీరు ఓటింగ్ రోజు మీ యొక్క ఓటును నిర్భయంగా, స్వేచ్ఛగా, ప్రశాంత వాతావరణంలో మీరు ఓటు హక్కు కావలసినటువంటి వాతావరణాన్ని, శాంతియుత వాతావరణాన్ని, స్వేచ్ఛా వాతావరణాన్ని మీకు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.